ప్రభు ఉదయకాల సమయంలో ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. నిజంగా ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టే చక్కటి అవకాశాన్ని ప్రభు మనకిచ్చాడు. హల్లెలూయా. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే అద్భుతమైన సహవాసాన్ని దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. అద్భుతమైన సహవాసం చేత నింపి ఏం చేశాడు? ఆయన సన్నిధి, ఆయన తాకిడి, ఆయన ప్రసన్నత చేత మళ్ళీ నింపాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, దేవుని వాక్యంలో నుంచి ఆదికాండము 4వ అధ్యాయము, ఆదికాండం 4వ అధ్యాయము 14వ వచనం దయచేసి చదువుదాం. నిజంగా ప్రతిరోజు ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు నిజంగా ప్రభు ఎంతగానో మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ, ఎంతగానో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతిరోజు ప్రార్థన గురించి, ఉపవాసం గురించి, ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఏ విధంగా ఆయన సన్నిధిలో మొరపెట్టాలి, ఏ విధంగా ఆయన సన్నిధిలో గోజాడాలి, ఏ విధంగా ఆయన సన్నిధిలో కన్నీరు కారుస్తూ ప్రార్థన చేయాలో ఇన్ని రోజులు ప్రభు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు రేపు చివరి రోజు. ఇక్కడ దయచేసి జాగ్రత్తగా వాక్యాలు వినాల్సిందిగా పొరపాటు కోరుతున్నాను. ఎంతమంది రాస్తున్నారు ప్రతిరోజు వాక్యాలు, చెప్తున్న వాక్యాలు ఎంతమంది రాసుకున్నారు? చేతులు పైకి ఎత్తండి. హల్లెలూయా. పొడుగు చేతులు చేయండి. మిగతారమ్మా? హల్లెలూయా. మాటలు మనం రాసుకుంటే నిజంగా అవి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మాటలు తిరిగి ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నిజంగా అద్భుతమైన ఆశీర్వాదాలు, అద్భుతమైన సన్నిధి ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఆది కాండము 4వ అధ్యాయము 14వ వచనం చూడండి దయచేసి. Genesis chapter 4 verse 14.
నేడు ఈ ప్రదేశము నుండి
నేను ఈ ప్రదేశము నుండి
నన్ను వెళ్ళగొట్టితివి,
నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా
నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై ఉందును.
వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై ఇందును.
కావున నన్ను కనుగొను వాడెవడో
కావున నన్ను కనుగొను వాడెవడో
వాడు నన్నును చంపునని యెహోవాతో అనెను.
వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. హల్లెలూయా. ఇక్కడ కయీను అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రార్థన చేస్తున్నాడు, దేవుని సన్నిధిలో మాట్లాడుతున్నాడు, దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు. హల్లెలూయా. కయీను ఎవరో తెలుసా? ఎంతమంది తెలుసు కయీను? కయీను హేబెలు ఎవరు? ఇద్దరు ఆదాం యొక్క కుమారులు, ఆదాం అవ్వ యొక్క కుమారులు, మొదటి సంతానం, మొదటి మానవుడు ఎవరు? హల్లెలూయా. ఆదాముకు కుమారుడు కయీను, హేబేలు. కయీను మొట్టమొదటి జ్యేష్ఠ కుమారుడు, హేబేలు ఎవరు? చిన్న కుమారుడు. అది ఇద్దరు కుమారులు ఉన్నారు, కయీను, హేబేలు. అయితే మీకు అందరికి బాగా తెలుసు, కయీను యొక్క అర్పణను దేవుడు ఏం చేశాడు? స్వీకరించలేదు. హేబేలు అర్పణ దేవుడు ఏం చేశాడు? స్వీకరించాడు. ఇద్దరు అర్పణలు చేశారు. జాగ్రత్తగా వినండి, ఇద్దరు దేవునికి అర్పించారు. అయితే కయీను ఏం చేసేవాడు అంటే సేద్యపరుచుకునేవాడు, వ్యవసాయం చేసేవాడు. హేబేలు ఏం చేసేవాడు? హేబేలు ఏ పని చేసేవాడు? గొర్రెలు కాచుకునేవాడు, గొర్రెలు మేపేవాడు, బాగా చక్కగా ఆహారాన్ని పెట్టేవాడు. అరణ్యంలోకి తీసుకువెళ్ళి గొర్రెలకు చక్కగా మేపి చక్కగా చేసేవాడు. దానికి బలాన్ని, శక్తిని ఆ గొర్రెలకు బాగా ఇచ్చేవాడు, గడ్డిని పెట్టి. అయితే ఈ హేబేలు యొక్క ఇద్దరు అర్పణలు చేశారు. కయీను అర్పించినాడు దేవునికి, హేబేలు కూడా అర్పించారు. కానీ కయీను అర్పించిన అర్పణను దేవుడు స్వీకరించలేదు. కానీ హేబేలు అర్పించిన అర్పణను దేవుడు ఏం చేశాడు? స్వీకరించాడు. నువ్వు అనుకోవచ్చు, నీ హృదయంలో ఒక మాట, ఒక ప్రశ్న వేయచ్చు, ఉండొచ్చు, రావచ్చు. హేబేలు అర్పించాడు, కయీను అర్పించాడు, ఎందుకు కయీను అర్పణ దేవుడు స్వీకరించలేదు, హేబేలు అర్పణ ఎందుకు దేవుడు స్వీకరించాడు అని ఒక మాట ప్రశ్న రావచ్చు. అయితే ప్రియ ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని జనాంగమా, హేబేలు అర్పించినది ఎలాంటి అర్పణో తెలుసా? శ్రేష్టమైన వాటిని దేవునికి అర్పించాడు హేబేలు. కానీ కయీను అర్పించాడు మామూలు వాటిని, పనికిరాని వాటిని దేవునికి అర్పించాడు. అయితే హేబేలు అర్పించిన శ్రేష్టమైన అర్పణను దేవుడు ఏం చేశాడు? స్వీకరించాడు. కానీ కయీను అర్పణను దేవుడు ఏం చేయలేదు, స్వీకరించలేదు. ఎప్పుడైతే ఇది చూశాడు కయీను, నా తమ్ముని యొక్క అర్పణ దేవుడు స్వీకరించాడు, నా అర్పణ ఎందుకు స్వీకరించలేదని చాలా కోపపడ్డాడు. ఎవరు? కయీను. కోపపడి ఎట్లయినా వాడిని హేబేలుని చంపేసేయాలి, ఎట్లయినా వాడిని ఉండకుండా చేసి, ఎందుకంటే నా అర్పణను దేవుడు స్వీకరించలేదా, హేబేలు నా తమ్ముడు నాకంటే చిన్నవాడు యొక్క అర్పణను దేవుడు ఏం చేశాడు? స్వీకరించాడని చాలా కోపంతో ఏం చేశాడు? హేబేల్ని పొలంలోకి తీసుకెళ్ళి హేబేల్ని చంపేశాడు. ప్రియదన్న చంపిన తర్వాత దేవుడు అడుగుతున్నాడు, కయీను నీ తమ్ముడు ఎక్కడా, హేబేలు ఎక్కడా? కయీను నీ తమ్ముడు ఎక్కడ, హేబేలు ఎక్కడ అడుగుతున్నప్పుడు నేనేమన్నా చూసానా, కన్నానా, లేకపోతే ఏమైనా చేశానా అని ఎదురు దేవుడు ఏం చేస్తున్నాడు? మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. అయితే ప్రభు అంటున్నాడు, నీ తమ్ముని రక్తం ఏం చేస్తుంది తెలుసా? నేల నుండి మొర్ర పెడుతుంది. నీ తమ్ముని రక్తం మొర్ర పెడుతుంది. అప్పుడు కయీను ఏం చేస్తుంది తెలుసా? కయీనుకు ఏమొచ్చి శాపం వచ్చి, ఎందుకంటే తన తమ్ముని ఏం చేశాడు? కయీను చంపేశాడు. ఇక్కడ మనం చదివితే 4వ అధ్యాయం, ఆదికాండం 4వ అధ్యాయము చూడండి, 8వ వచనం, 9వ వచనం చూడండి.
యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడుగగా, అతడు నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను.
యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను అడగా అతడు నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి?
నీ తమ్ముని రక్తము యొక్క నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది.
నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్ర పెట్టుచున్నది.
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద నుండకుండుట నీ శపింపబడిన వాడవు.
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడిన వాడవు. నీవు నేలను సేద్యపరచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియదు.
సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీద నీకియ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉందువనెను.
నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరువైందవనెను. హల్లెలూయా. ఇక్కడ కయీను తప్పు చేశాడు, పాపం చేశాడు, తన సొంత తమ్ముని ఏం చేసి చంపేశాడు. అప్పుడు కయీను అంటున్నాడు, నా తమ్ముని దేవుడు అడిగినప్పుడు ఎక్కడే తమ్ముడు అన్నప్పుడు అంటున్నాడు కయీను, నేనేమైనా కావాలవన్నా, ఎక్కడున్నా నాకేం తెలుసు అని మాట్లాడుతుంటే దేవుడు అంటున్నాడు, నేల మొరపెడుతుంది. హల్లెలూయా. నీ తమ్ముని యొక్క రక్తము మీద పడిన నేల మొరపెడుతుంది. అయితే దేవుడు ఏం చేశాడు తెలుసా? కయీన్ని శపించాడు. ఇక నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక్కడ నుంచి అని పంపించేశాడు. ప్రియదేని బిడ్డ పంపించేస్తుంటే ఇక్కడ 14 వచనం మనం చూసినట్లయితే ఇక్కడ కయీను ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఏంటి ప్రార్థన, ఏం చేస్తున్నాడు కయీను? ప్రార్థన చేస్తున్నాడు. 14 వచనం చూడండి.
నేడు ఈ ప్రదేశము నుండి
నేడు 13 వచనం చదవండి. 13వ వచనం.
అందుకు కయీను, నా దోష శిక్ష
అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది.
నేను భరింపలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి.
నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరన యుందును.
నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును. కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను.
కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో నేను ప్రార్థన చేస్తున్నాడు. దేవునితో మాటలు, అయ్యా నువ్వు నన్నేమో బయటికి పంపించేసా, వెలివేసావు, నేను దేశదిమ్మన వెళ్తున్నాను, అయితే నన్ను ఎవరైనా చంపుతారేమో, హల్లెలూయా, నన్ను చంపుతారేమో అని దేవునితో ఏం చేస్తుంది తెలుసా? కయీను మొరపెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేని బిడ్డ తప్పు చేశాడు, పాపము చేశాడు. అయితే దేవుడు చూస్తూ ఉండలేదు, కానీ దాని శిక్ష వేశాడు కయీను. కయీను ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక్కడ నుంచి నేను వెలివేస్తున్నాను, ఇక్కడ నుంచి నేను గంటి వేస్తున్నానని కయీనుతో చెప్పాడు. అప్పుడు హృదయంలో నుంచి ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు? కయీను. నేను దేశ దిమ్మర్నైతే ఎట్లా, నా పరిస్థితి, నా జీవితం ఎట్లా, నా భవిష్యత్తు ఎట్లా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేని బిడ్డ ఒకసారి మీరు గమనించండి, కయీను ఆ భయంకరమైన శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. హల్లెలూయా. శాపాన్ని కొని తెచ్చుకున్నాడు, కష్టాలు కొని తెచ్చుకున్నాడు, సమస్యలు తానే కొని తెచ్చుకున్నాడు. ఎందుకో తెలుసు, చక్కగా ఇద్దరు ఆదాము అవ్వ పిల్లలు ఇద్దరు చక్కగా వాళ్ళు ఉన్నారు. వారిలో ఏమో జలస్ వచ్చి అసూయ వచ్చింది. హల్లెలూయా. నా తమ్ముని యొక్క అర్పణ దేవుడు స్వీకరించాడు, నా అర్పణ ఎందుకు స్వీకరించలేదని వారి మధ్యలో కయీను హేబెలు తన తమ్ముడైన హేబెలు మీద ఏం చేశాడు, ఏమొచ్చిందంట, అసూయ వచ్చింది. చాలా భయంకరమైన పరిస్థితి ప్రియదేని బిడ్డ. సొంత తమ్ముని మీద ఏమొచ్చింది, అసూయపడి అతన్ని హతమార్చాడు. ఎంత భయంకరమైన విషయం. మొట్టమొదటి హంతకుడు ఎవరంటే కయీనే. ఎంత భయంకరమైన విషయం. ఈ రోజుల్లో మనం చూస్తే చాలామంది ఎట్లున్నారంటే అంత ప్రేమ లేదు. సొంత ఒక్క తల్లి కడుపులో పుట్టిన వారు ఈరోజు ఎట్లంటే విరోధులుగా ఉన్నారు. భయంకరమైన మనసుతో వారు జీవిస్తున్నారు. భయంకరమైన అసూయలతో రకరకాల దాంట్లతో వాళ్ళు ఏం చేస్తారు చాలామంది ఈరోజు జీవిస్తున్నారు. ఆ రోజు ఏ విధంగా కయ్యూనికి ఎలాంటి మనసు ఉందో ఈ రోజు కూడా చాలామందికి అలాంటి మనసే. ఒకరు పైకి వెళ్తూ ఉంటే బాగా ఉంటే చూసి ఓడ్చుకునే వాళ్ళు ఎవరు లేరు, అసూయ పడుతుండే వారు ఎప్పుడెప్పుడు వారిని దించేద్దామా అని కాళ్ళు పట్టుకొని లాగే పరిస్థితిలో ఈరోజు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, కయీను ఎంత మనసులో ద్వేషం, ఎంత మనసులో క్రోధం ఉంటే తన సొంత తమ్ముణ్ణి చంపుతాడు ప్రియదేని బిడ్డ. దేవుడు చూడలేకపోయాడు. కయీను ఏం చేశాడు, శాపాన్ని తీసుకొచ్చాడు. కయీను మీద శాపం పెట్టాడు, నీకెక్క ఇప్పటి నుంచి నువ్వు దేశ దిమ్మరవై వెలుదువు, భూమిలో నుంచి సారం రాదు, నువ్వు సేద్యం చేస్తుంటే భూమిలో నుంచి సారం రాకుండా నేను చేస్తానని శాపం పెట్టాడు. ఎప్పుడైతే ఈ శాపాన్ని పెట్టాడో అప్పుడు వస్తుంది ప్రార్థన అయ్యగారికి, కయీనికి, అయ్యా నేను దేశ దిమ్మరును అయ్యా. ఈరోజు చాలామంది జీవితాల్లో శాపం తెచ్చుకున్న తర్వాత పాపం చేసి దేవుడు ఏదో శిక్ష వేసినా అప్పుడు ఏమవుతుంటారు, పశ్చాత్తాప పడుతుంటారు, అప్పుడు దేవుని దగ్గరికి వస్తుంటారు, అప్పుడు దేవుని సన్నిధిలో గోజాడుతుంటారు. అప్పుడు ఏం చేసి దేవుని సన్నిధిలో అయ్యా నీవే నాకు దిక్కు, నీవే నన్ను కనికరించండి అయ్యా, నాకున్న ఈ పరిస్థితి నుంచి నన్ను విడిపించండి అని అన్నీ అయిపోయినాక పాపం చేసిన తర్వాత దానికి రావాల్సిన శిక్ష నన్ను భరించి, దానికి రావాల్సిన శిక్షణ వచ్చిన తర్వాత దేవుని దగ్గర పరిగెట్టుకుంటూ వస్తుంటారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఇక్కడ కయీను ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నేను దేశ దిమ్మరై వెళ్తున్నాను, నేను వెలివేయబడిన వాడని. ఇక్కడ అంత చక్కగా మాట మాట్లాడుతున్నాడు చూడండి, ప్రార్థన చేస్తున్నాడు. అంతవరకు ప్రార్థన చేయలేదు. ఎప్పుడైతే ఆ శాపాన్ని కొని తెచ్చుకున్నాడో, ఆ భయంకర పరిస్థితి కయీనుకు వచ్చిందో అప్పుడు ఏం చేసిందో తెలుసా, ప్రార్థన చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నేను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేను భరించలేనయ్యా, ఈ శిక్ష నేను భరించలేనని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు మనం కూడా అట్లున్నాం.
శిక్ష వచ్చినప్పుడు పాపం చేసి, పాపం వల్ల జీతం మరణం. పాపం చేస్తే మనం ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. ఆ శిక్షను భరించేటప్పుడు, ఆ శిక్ష అనుభవిస్తున్నప్పుడు మనం ఏం ఓర్చుకోలేం. అయ్యా నేను ఈ పరిస్థితి నేను భరించలేనయ్యా, ఈ శిక్ష నేను భరించలేను, ఇది నేను ఓర్చుకున్న వల్ల కాదయ్యా అని ఏం చేస్తుంటాం? ప్రార్థన చేస్తుంటాం. అదే ఇక్కడ సేమ్ కయీను కూడా ఆ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. అయితే అంటున్నాడు, అందుకు కయీను నా దోషశిక్షను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరిన యుందును, కావున నన్ను కనుగొను వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. నన్నేమో పంపించేసావు, దేశ దిమ్మరిగా నన్ను పంపించేసావు, అయితే నన్ను ఎవరైనా చూస్తే వాళ్ళు ఏం చేస్తారు? నన్ను చంపుతారు. కాబట్టి చంపకుండా నాకు సాయం దయచేయండి అని దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేసి నన్ను ఎవ్వరు చంపడానికి వీల్లేదయ్యా, నేను తప్పు చేశాను, కానీ నన్ను ఎవరు చంపకూడదని దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడు? యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. కింద వచనం మనం చూసినట్లయితే చూడండి, కింద వచనం, అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయ్యూనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరి
హల్లెలూయా. ఎప్పుడైతే చూడండి కయీను ప్రార్థన చేశాడు, వెంటనే ప్రభు ఏం చేశాడంట? ఎవ్వరు చంపరు, నిన్ను చంపరు, ఒకవేళ నిన్ను చంపితే వారికి ఏడంతల శిక్ష, కఠిన శిక్ష వస్తుంది. హల్లెలూయా. చక్కగా ప్రభు మాట్లాడుతున్నాడు, ఏడింతలు కలుగునెను, మరి ఎవడైనను కయీను కనుగొని అతన్ని చంపక ఉండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. దేవుని సన్నిధిలో ఏం చేశాడు? ప్రార్థన చేసి పొందుకున్నాడు. నన్ను ఎవ్వరు చంపడానికి వీల్లేదు, నాకు ఒక గుర్తు వేయండి అని దేవుడు ఏం చేసి ఒక గుర్తుని ఇచ్చాడు కయీను. ఇంకెవ్వరు కయీను చంపలేదు. ప్రదేశ దిమ్మరివై వెలివేయబడిన పరిస్థితిలో ఉన్నాడు. కానీ కయీను ఎవరు చంపలేదు. ఒకవేళ చంపితే ప్రభు అంటున్నాడు ఏడంతల శిక్షను వారు అనుభవించాల్సిందే. ఎంత అర్థమైన జవాబు ఇస్తున్నాడు ప్రియదేని బిడ్డ. నేను ప్రతిరోజు చెప్తున్నాను, దేవుడు ఎంత పాపం చేసినా దేవుని ఒక్క మాట ప్రార్థన చేస్తే చాలు, దేవుడు ఆ ప్రార్థనకు చెవియొగ్గే దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. పశ్చాత్తాపపడి నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? ఆ శిక్షను వేయకుండా ఏం చేస్తాడు? దేవుడు క్షమిస్తాడు. ఇక్కడ కయీను కూడా అందుకే ప్రార్థన చేసి ఎవరు నన్ను చంపకుండా నాకు సాయం దయచేయడు, ఎవరు నన్ను చంపడానికి వీలేదు. కొంతమంది తెలుసుకున్న వారు కయీను హేబెల్ తన తమ్ముని చంపాడని తెలిసిన వారు ఏం చేస్తారు? అతన్ని చంపడానికి వస్తారేమో అని తన మనసులో భయం వచ్చేసింది. భయంతో నింపబడ్డాడు. భయంతో నింపబడి, ఎందుకంటే ఇప్పుడు దేశ దిమ్మరి వెళ్ళిపోయాడు, ఒంటరిగా వెళ్ళిపోతున్నాడు, వెలివేయబడ్డాడు, ఆయన సన్నిధికి దూరంగా వెళ్ళిపోయాడు.
హల్లెలూయా. అందుకే భయముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నంతసేపు దేవుని కాపుదలు అనుగ్రహిస్తాడు. దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నంత వరకు దేవుని ఎప్పుడైతే ఆరాధిస్తావో దేవుడు నిజంగా నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలే. నీకు ఎలాంటి బాధలు నష్టాలు రావు, ఎలాంటి సమస్యలు రావు, ఎలాంటి దిగులు నీకు ఉండదు. ఎందుకంటే నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతున్నావు కాబట్టి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో గడపాలి. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే గడుపుతామో ఆశీర్వాదాలు. అందుకే ఈ దేవుని యొక్క సన్నిధిని పోగొట్టుకొని కయీను ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, అయ్యా నీ సన్నిధి నేను పోగొట్టుకున్నాను, నీ సన్నిధిని పోగొట్టుకున్నాను, కాబట్టి నన్ను ఎవ్వరు చంపకుండా నాకు సాయం దయచేయండి అని యెహోవాకు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ప్రభు ఈరోజు మనతో ఆయన సన్నిధి అంటే మనం మక్కువ కలిగి ఉండాలి. ఆయన సన్నిధి అంటే ఆశ కలిగి ఉండాలి. ఆయన సన్నిధి అంటే ఆసక్తి కలిగి ఉండి ఎప్పుడెప్పుడు పరిగెట్టుకుంటూ దేవుని దగ్గరికి వద్దామని రావాలి. హల్లెలూయా. ఎప్పుడెప్పుడు పరిగెట్టుకుంటూ దేవుని సన్నిధి పొందుకుందామని రావాలి. ఎప్పుడెప్పుడు సేవకులు చెప్పే మాటలు విందామని పరిగెట్టుకుంటూ రావాలి. అంత అద్భుతమైన సన్నిధి దేవుని మందిరంలో ఉంది. అలాంటి సన్నిధిని మనం పోగొట్టుకుంటే అన్నీ నష్టం. అందుకే ఇక్కడ కయీను ప్రార్థన చేసిన, అయ్యా నీ సన్నిధి నుండి నన్ను గెంటి వేసావయ్యా, నేను దేశ దిమ్మన్నైపోయాను. ఈరోజు ప్రియ సోదరి, ప్రభు మాటతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని సన్నిధిలో గడిపేంత వరకు, దేవుని సన్నిధిలో ఉండేంత వరకు ఏ శక్తి, ఏ అపవాది, ఏ సాతాను నిన్ను ముట్టదు. ఒకవేళ దేవుని సన్నిధిని నువ్వు విడిచి తిరిగితే అన్ని బాధలే, అన్ని నష్టాలే. హల్లెలూయా. కాబట్టి అందుకే మనం దేవుని సన్నిధిని ఏం చేయాలి తెలుసా? ప్రేమించాలి. దేవుని సన్నిధిని ఏం చేయాలి? ఆశతో కూర్చోవాలి, ఆసక్తితో కూర్చోవాలి. అవి కయీను దేవుని సన్నిధిని పోగొట్టుకొని దేవుని ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. నీకు అలాంటి స్థితి మనకి ఇవ్వలేదు. ఈరోజు దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని ఆరాధించడానికి, దేవుని ఘనపరచడానికి, ఆయన నామాన్ని పైకెత్తడానికి అద్భుతమైన స్థితిని దేవుడు మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. అద్భుతమైన సమయాన్ని ఇచ్చాడు. అది చాలామంది తెలియదు ప్రియదేవుని బిడ్డ, అది చాలామంది తెలియదు. అందుకే దేవుని సన్నిధికి రాకుండా ఉంటున్నారు. అయితే ఉపవాస ప్రార్థనలో నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుని యొక్క సన్నిధిని ఎప్పుడు విడిచిపెట్టద్దు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరద్దాం. దేవుని సన్నిధి విడిచిపెట్టద్దు. దేవుడి సన్నిధి లేకపోతే మనం ఈ లోకంలో జీవించలేము. ఇందాక మనం పాడుకుని, నీ కృప లేకుంటే నేను బ్రతకలేనయ్యా, నీ దయ లేకుంటే నేను ఉండలేనయ్యా. హల్లెలూయా. నీ కృప లేని క్షణము నేను లోకంలో జీవించలేను. అలాంటి మనసు మనం కలిగి ఉండాలి. దేవుని యొక్క సన్నిధిని ఎప్పుడు మనం అనుభవిస్తూనే ఉండాలి ప్రియదేవుని బిడ్డ. అందుకే యెహోషాపాతు ఏమంటున్నాడు తెలుసా? నీవే నాకు దిక్కయ్యా, హల్లెలూయా. నీవే నాకు దిక్కు. హల్లెలూయా. ఎందుకు నీవే నాకు దిక్కు అంటున్నాడు తెలుసా? చుట్టూ ఉన్న రాజ్యాలన్నీ యెహోషాపాతు మీదకి దండెత్తి వస్తుంటే దేవుని మీద ఆధారపడుతున్నాడు యెహోషాపాతు. హల్లెలూయా. దేవుని సన్నిధిని అనుభవించి దేవుని సన్నిధిని పొందుకోవడానికి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా నీవే నాకు దిక్కు. ఈరోజు ప్రియ సోదరి, ఆ మాట నువ్వు అనగలవా? నీవే నాకు దిక్కు. మనం ఎప్పుడు అనం కానీ మన తల్లిదండ్రుల దగ్గర వెళ్ళి నీవే నాకు దిక్కమ్మా, మన ఫ్రెండ్స్ దగ్గర పోయి చెప్తూ ఉంటాం, నువ్వే నాకు దిక్కు, ఏదో ఒకటి చెయ్యి, నువ్వు చేయకపోతే నేను జీవించలేని లోకంలో, నువ్వు సాయం చేయకపోతే నేను ఉండలేనని మన మనుషుల మీద ఆధారపడుతుంటాం. అయితే యెహోషాపాతు ఏం చేసి తెలుసా? నీవే నాకు దిక్కు అని దేవుని ఏం చేస్తున్నాడు? పొగుడుతున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడో ఆ యెహోషాపాతు రాజు మాత్రమే కాదండి, అక్కడున్న ప్రజలందరూ ఇక్కడ ఈ విధంగా ఏ విధంగా అయితే మనం కూడుకున్నామో ఆ విధంగా అందరూ సంఘంగా సమాజంగా కూడుకొని ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో అడుగుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, అయ్యా నీవే నాకు దిక్కు, నీవే నాకు దిక్కు, ఈ పరిస్థితి నుంచి నన్ను తప్పించేవాడు నీవేనయ్యా, ఈ పరిస్థితి నుంచి నన్ను విడుదల చేసేవాడు నీవే, నీవే నాకు సాయం చేస్తావు అని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారో, నిజంగా ఎంత అద్భుతమైన సన్నిధి అంటే నిజంగా ఆ గుంపులో ఉన్న వ్యక్తులు ఆ సంఘంగా సమాజంగా కూడుకొని వారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న గుంపులో నుంచి ఒక వ్యక్తి లేచి నిలబడ్డాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. లేచి నిలబడి ప్రవచిస్తున్నాడు. హల్లెలూయా. లేచి నిలబడి ప్రవచిస్తున్నాడు, మీరు కాదు యుద్ధం చేసేది, మీ పక్షాన నేనే యుద్ధము చేస్తాను. ఎంత అద్భుతమైన మాట, జవాబు వెంటనే వచ్చింది ప్రియత. ఎందుకో తెలుసా? యెహోషాపాతు అన్న నీవే నాకు దిక్కయ్యా, నువ్వు లేకపోతే, నువ్వు నాకు సాయం చేయకపోతే నేను లోకంలో ఏమి కూడా చేయలేను. ఈ భయంకరమైన ఈ దేశ శత్రువుల నుంచి నేను తప్పించడానికి నువ్వు మాత్రమే, ఈ శత్రువుల మీద విజయం సాధించడానికి నువ్వు మాత్రమే సమర్థుడవు. హల్లెలూయా. నువ్వు మాత్రమే సమర్థుడవయ్యా, నువ్వు మాత్రమే నాకు విజయాన్ని కలగజేసే గొప్ప దేవుడవు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మాట ప్రార్థన చేశారో అద్భుతమైన సమాధానాన్ని, అద్భుతమైన జవాబును ప్రభు ఇచ్చాడు. ఇంకా యుద్ధం వారు చేయలేదు, వారి పక్షాన దేవుడే చేశాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు యుద్ధం చేయడానికి వీల్లేదు. నువ్వు కొన్ని సమస్యలు లేకపోతే అపవాదితో సాతానుతో యుద్ధం చేస్తున్నావేమో. కొన్నిసార్లు సాతాను మన మీద పొంచి ఉంటాడు, సాతాను మన మీద ఏం చేస్తుంటాడు, చూస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితిలో నువ్వు యుద్ధం చేయాలని అవసరం లేదు, నీ పక్షాన దేవుడే యుద్ధం చేస్తాడు. అపవాది మీద నువ్వు అపవాది మీద దండెత్తి విజయం సాధించే అద్భుతమైన శక్తిని ప్రభువే నీకు నాకు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మన పక్షాన్ని ఎవరు యుద్ధం చేస్తున్నారో తెలుసా? దేవుడే యుద్ధం చేస్తున్న ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంఘమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఉపవాస పండుగల్లో నువ్వు ఎన్ని సమస్యలు ఒకవేళ ఉన్నా, ఎన్ని బాధలు అపవాదిని మీద దండెత్తి వస్తున్నా, ఎంత భయంకర, నువ్వు ఎంత ప్రార్థన చేస్తున్నా కొలది అంత అపవాదిని మీద దండెత్తి వస్తున్నాడేమో.
నువ్వు ఎంత ఉపవాసంతో కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో గడుపుతున్న కొలది నీ మీద అపవాది దాడి చేస్తున్నాడేమో, జాగ్రత్త. కాబట్టి నువ్వు బాధపడిన అవసరం లేదు, నీ పక్షాన ఆయనే యుద్ధం చేయబోతున్నాడు. నువ్వు విజయం సాధించగలవు. ఖచ్చితంగా విజయాన్ని నువ్వు మాత్రమే పొందుకోగలవు ప్రియదేని బిడ్డ. ఉపవాసం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎన్నో భయంకరమైన పనులు, భయంకరమైన కార్యాలు సాతాను చేస్తున్నాడు. కొన్నిసార్లు సాక్ష్యాలు వింటున్నప్పుడు, నిజంగా సిస్టర్స్ చెప్తున్నప్పుడు, నేను వింటున్నప్పుడు నిజంగా ఎంత అద్భుతమైన సన్నిధి ప్రవహిస్తున్నాడంటే, మొదటి రోజు నుంచి దేవుడు వారి మీద దాడి చేస్తూనే ఉన్నాడు. ఉపవాసం ఉండకుండా, ప్రార్థన చేయకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని మాటలు వినకుండా అపవాది వారిని ఏం చేస్తుంది తెలుసా? రాకుండా శరీరం ఎన్నో బలహీనతలు తెస్తూనే ఉంది. కానీ మన బిడ్డలు ఎట్లున్నారో తెలుసా? అందరూ చాలామంది సిస్టర్స్ వాటిని పట్టించుకోకుండా ఆ సాతాను మీద ఎదిరించే శక్తిని పొందుకున్నారు. అలలో నిజంగా మాటలు ప్రతిరోజు వాళ్ళు చెప్తుంటే ఎంత సంతోషం అమ్మా, ఎంత సంతోషం అంటే అంత సంతోషం. వారు చెప్తున్నా, అక్క నేను ప్రార్థన చేయడానికి స్టార్ట్ చేస్తున్నాను, అప్పుడే నా శరీరంలో బలహీనత, నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు, మందిరం రాకుండా వాడు ఏం చేస్తున్నాడు? ఆటంకపరుస్తున్నాడు సాతాను. ఎంత రావాలని నేను ఆశ కలిగి ఉన్నా సాతాను రానియకుండా నన్ను చేస్తున్నాడు. అయినా పర్లేదు, నేను వాటన్నిటినీ జయించి దేవుని సన్నిధికి వస్తున్నాను. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. వాడు సాతాను అపవాది ఎవరిని మృంగుదామనే వాడు ఎట్లున్నాడు తెలుసా? గర్జించు సింహం వలె. అందుకే ఎప్పుడు సేవకులు చెప్తుంటారు, ఆ సింహం ఎట్లా ఏం చేస్తుంది? కేవలం గర్జిస్తుంది కానీ ఏం చేయలేదు, అది మింగలేదు, నమ్మలేదు, దానికి పళ్ళు లేవు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, సాతాను సమస్యలు వస్తున్న కొలది నువ్వేం చేయాలి తెలుసా? సాతానా నా యొద్ద నుండి నువ్వు పారిపో, యేసు నామములో సాతానా నేను బంధిస్తున్నాను. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదకరంగా మారుతుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఇక్కడ కయీను ప్రార్థన చేస్తున్నాడు. భయంకరమైన శాపం తెచ్చుకున్న తర్వాత ఇక్కడ చాలా జాగ్రత్త గమనించండి. ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? ముందే ప్రార్థన చేయలేదు దేవుని సన్నిధిలో. శాపం తెచ్చుకున్నాక, శాపంతో జీవిస్తున్నప్పుడు, వెలివేయబడినప్పుడు, ఆ భయంకరమైన దేవుని సన్నిధికి దూరం అయినప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా ఒకటి అంటే ఏంటో తెలుసా? కయీనులో ఉన్న ఒక చెడు బుద్ధి ఏంటో తెలుసా? పశ్చాత్తాపపడలేదు కయీను. నన్ను ఎవరు చంపకుండా నన్ను కాపాడని ప్రార్థన చేస్తున్నా, అయ్యా నేను తప్పు చేశాను, పాపం చేశాను, ఈ మనసు నాలో తీసివేయండి అని ప్రార్థన చేయాలి. అందుకే అతడు ఏమయ్యాడంటే దేశ దిమ్మరిగానే ఉన్నాడు. ఈరోజు చాలాసార్లు మనం కూడా అన్నీ అయిపోయిన తర్వాత, అన్ని శిక్షను శాపం తెచ్చుకున్న తర్వాత, బాధపడుతున్నప్పుడు, సమస్యల చేత ఉంటున్నప్పుడు ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాం.
హల్లెలూయా. ఇక్కడ కయీను కూడా అట్లే ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. కయీను కూడా ముందు ప్రార్థన చేసింటే దేవుడు వారి యొక్క ప్రార్థన వినేవాడేమో, మంచి మనసునిచ్చేవాడు. కానీ పశ్చాత్తాపపడలేదు కయీను. అందుకే దేశ దిమ్మరయ్యాడు, భ్రష్టుడయ్యాడు. దేశ దిమ్మరు. ఈరోజు చాలామంది దేశ దిమ్మర్లుగా తిరుగుతూనే ఉంటారు. అదేంటంటే శాపమే. ఒక చోట కూర్చోరు, ఒక చోట ఒక ప్లేస్లో కరెక్ట్గా స్థిరంగా ఉండరు. ఎందుకో తెలుసు, అది శాపం. తిరుగుతూనే ఉంటారు దేశం, ఊరు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూనే ఉంటారు. అది చాలా భయంకరమైనది ప్రియదేవుని బిడ్డ. కాబట్టి ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కయీను ఏం చేస్తాడో తెలుసా? శాపంతో ఉన్నప్పుడు ఒకసారి చదవండి దయచేసి ఈ మాట.
అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశములో నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును.
అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరిన యుందును.
కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను.
కావున నన్ను కనుగొడ వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో నేను. దేవుని స్థలంలో ప్రార్థన చేస్తున్నాడు, నన్ను ఎవ్వరు చంపకుండా నన్ను కాపాడు రక్షించు అంటున్నాడు. కానీ పశ్చాత్తాపం పొందలేదు కయీను. నేను పాపం చేశాను, తప్పు చేశాను, నా తమ్ముని చంపాను అని ఎప్పుడు కయీనికి పశ్చాత్తాపం రాలేదు ప్రియదేని బిడ్డ. అందుకే దేశదిమ్మరిగానే వెళ్ళిపోయాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, మనకు కావాల్సిన ఉండవలసిన ప్రాముఖ్యమైన గుణం ఏంటో తెలుసా? పశ్చాత్తాపము, రిపెంటెన్స్. పశ్చాత్తాపం కలిగి ఉండాలి. హల్లెలూయా. పశ్చాత్తాపంతో ఎప్పుడైతే మనం దేవునిలో ప్రార్థన చేస్తామో, నువ్వు చేసే పశ్చాత్తాప ప్రార్థన నీ జీవితాన్ని గొప్పగా ఆశీర్వాదకరంగా మారుతుంది. నీ జీవితాన్ని గొప్ప దీవెనలు తీసుకొచ్చే ప్రార్థనగా మారుతుంది. హల్లెలూయా. హాయిలు నన్ను ఎవరు చంపద్దయ్యా, కాబట్టి నన్ను ఎవరు చంపకుండా మీరు సాయం చేయండి అని ప్రార్థన చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. అయితే కింద వచనం చూడండి, 15వ వచనం.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల
కాబట్టి ఎవడైనను కయీని చంపిన ఎడల వారికి ప్రతిదండన ఏడంతలు కలుగునని, మరియు ఎవడైనను
వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక ఉండునట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను.
అతని చంపక ఉండినట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. అప్పుడు 16 వచ్చేదండి.
అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి
అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి
బయలుదేరి వెళ్ళి ఏదెనునకు తూర్పు దిక్కుననున్న
ఏదెనుకు తూర్పు దిక్కున
నోదు దేశములో కాపురముండెను.
నోదు దేశములో కాపురముండెను. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన, అయ్యా నేను ఈ స్థలాన్ని విడిచిపెట్టాను, ఇక్కడ నుంచి నిన్ను వదిలిపెట్టాను, నీ సన్నిధి నాతో ఉండాలి అయ్యా, నేను వెళ్ళను అని ఎప్పుడైతే ప్రార్థన చేసి ఉంటే కయీను ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా అక్కడే ఉండేటట్లు దేవుడు చేసేవాడేమో. కానీ కయీనులో ఉన్న చెడు మనసు ఏంటో తెలుసా?
అక్కడి నుంచి బయలుదేరాడు. దేవా, నన్ను ఎవరు చంపకుండా నాకు సాయం చేయండి అని ప్రాణ భిక్ష కొరకు ఏం చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నాడు తప్ప నేను తప్పు చేశాను, పాపం చేశాను, నన్ను క్షమించాయని ప్రార్థన చేయలేదు. నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, నీ సన్నిధిలో నీ కాళ్ళ దగ్గరే ఉంటానయ్యా, నీ సన్నిధిని విడిచిపెట్టును అని ఎప్పుడైతే ప్రార్థన చేసింటే దేవుడు ఖచ్చితంగా దేవుడు ఆ సన్నిధి నుండి ఆయన తీసుకువెళ్ళేవాడు కాదు. ప్రియదేని బిడ్డ, ఎంత భయంకరమైన ఆలోచన కలిగి ఉన్నాడు కయీను. అందుకే అంటున్నాడు, అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏతేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను. తనంతటకు తనే అక్కడి నుంచి యెహోవా సన్నిధిలో నుండి ఏమయ్యాడంట? బయలుదేరాడు, వెళ్ళిపోయాడు నోదు దేశాన్ని. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు సూటిగా మనతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు మనతోనే ఆయన సన్నిధిని ఎప్పుడు విడిచిపెట్టకూడదు మనం. ఒకవేళ విడిచిపెడితే నువ్వు అనుకోవాలి, ఖచ్చితంగా ఏమవుతుంది, నష్టాలు కలుగుతాయి, ఖచ్చితంగా భయంకరమైన సమస్యలు వస్తాయి. కాబట్టి దేవుని సన్నిధిలో గడుపుతున్నంత వరకు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునే ఉంటాం. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి అందరూ. అయ్యా, నేను పాపినయ్యా, నన్ను కనికరించండి అయ్యా, రక్తం చేత నన్ను కడగండి అయ్యా, శుద్ధీకరించండి నాయనా. ఎల్లప్పుడూ నీ సన్నిధిని పొందుకునే బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. ఎల్లప్పుడూ నీ సన్నిధిని అనుభవించే బిడ్డగా నన్ను మార్చండి. నేను ఎక్కడికి వెళ్ళినా నీ రక్తం చేత నన్ను ముద్రించండి అయ్యా, మీ రక్తం చేత నన్ను కప్పండి అని ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. ఖచ్చితంగా నీ ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. సాతాను నీ మీద దాడి చేయకుండా, సాతాను నీ మీద దాడి చేయకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. ఎన్ని అపవాది ఎన్ని తంత్రాల మీద చూపించినా అపవాది నేమి చేయలేడు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన రక్తము చేత ముద్రించబడి ఉన్నావు. ఆయన రక్తము నీ మీద ఉంది ప్రియదేని బిడ్డ. కాబట్టి పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.